ఇప్పుడే ఒక వార్త చదవడం జరిగింది. మా రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు. దీనిలో ఏముందంటే, కాళేశ్వరంలో బీఆర్ఎస్ నాయకులు అవినీతి, కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో కోట్లాది రూపాయల అవినీతికి పాల్పడిన బీఆర్ఎస్ నాయకులు గోదావరిలోకి దూకి ఆత్మహత్య చేసుకోవాలని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బీఆర్ఎస్ నాయకులకు సూచించారు. ఇక్కడ రాజ్ ఠాకూర్ గారికి ఒక విషయం గుర్తు చేయాలి. అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ లో జరిగినటువంటి అవినీతి గాని, జరిగినటువంటి నష్టం గాని పీసీ ఘోష్ నివేదికలో ఏమైనా చెప్పిండ్రా? చెప్తే ఆ నివేదికను బయటపెట్టుర్రి ఫస్ట్. రెండోది, వేల కోట్లాది రూపాయల నష్టం చేకూరింది అని అంటారు కదా, అసలు N D S A National Dam Safety Authority వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ వేదికగా దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల మాత్రమే అవుతుంది దాన్ని రిపేర్ చేయించడానికి, ఏదైతే రెండు పిల్లర్లు కుంగినాయో అక్కడ. పూర్ణియావా ఎలక్షన్ సమయంలో మీ రాహుల్ గాంధీ అలియాస్ పప్పు గాంధీ ఖమ్మంకి వచ్చి కాళేశ్వరం ప్రాజెక్ట్ లో లక్ష కోట్ల అవినీతి అయిందన్నట్టు. ప్రాజెక్ట్ కి పెట్టినటువంటి ఖర్చే ఎనభై ఐదు వేల కోట్లు అయితే లక్ష కోట్ల అవినీతి ఏడొస్తుందిరా బాబు, నాకు అర్థం కాదు. కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల మన పంట విస్తీర్ణం పెరిగింది, పంట దిగుబడి పెరిగింది. దాదాపు ఆ రోజు అరవై ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నులు వండే వరి మరి కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే కాలువలు నింపడం వల్ల, తర్వాత ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, డ్యాంలు నింపడం వల్ల మూడున్నర కోట్ల మెట్రిక్ టన్నులకు వరి పండించే స్థానానికి మనం ఎగబాకినాం. ఈ మాత్రం తెలియదు రాజ్ ఠాకూర్ గారు మీకు? అసలు కాళేశ్వరం ప్రాజెక్టు మేడిగడ్డ దగ్గరనే బ్యారేజ్ ఎందుకు కట్టిరు అనే దాన్ని కూడా చాలా ఉపన్యాసాలు ఉన్నాయి. యూట్యూబ్ లో పోతే మీకు కనబడుతుంది. ఎన్నడన్నా చూసిరా మీరు కాళేశ్వరం గురించి ఏమన్నా ఇన్వెస్టిగేట్ చేసిరా? అసలు మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ ఎందుకు కట్టాల్సి వచ్చింది, తమ్మిడిహట్టి దగ్గర ఎందుకు కట్టలేకపోయినామని చెప్పేసి విపరీతమైనటువంటి ఉపన్యాసాలు ఉన్నాయి దాంట్లో. ఎన్నడన్నా చూసిండ్రా? సమయం ఉందా? ఎంతసేపు ఇసుక, మట్టి, బూడిదలనే మీరు నిమగ్నమై ఉంటే సబ్జెక్ట్ గురించి అప్డేట్ చేసుకోవడానికి మీకు సమయం ఎక్కడ దొరుకుతుందండి? తమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేదని చెప్పేసి సెంట్రల్ వాటర్ కమిషన్ వాళ్ళు మొత్తుకున్నారు. ఆ రోజు కేంద్రంలో మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వానికి. మహారాష్ట్రలో గవర్నమెంట్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఆంధ్రప్రదేశ్ లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గవర్నమెంట్ ఎవరిది? కాంగ్రెస్ ప్రభుత్వానికి. అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, రోశయ్య గారు ఏం చేశారండి? తట్టెడు మట్టి కూడా వేయలేదు తమ్మిడిహట్టి దగ్గర. మొబిలైజేషన్ అడ్వాన్స్ రూపంలో వేల కోట్లు మింగిల్రు. ఇది ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? కాళేశ్వరం ప్రాజెక్ట్ లో మేడిగడ్డ దగ్గరనే ఎందుకు కట్టాల్సి వచ్చింది అనే దానికి చాలా ఉపన్యాసాలు ఉన్నాయి, చాలా కంటెంట్ ఉంది. యూట్యూబ్ లోకి వెళ్ళి go and search and learn first before talking. ఇక రెండో విషయానికి వస్తే, ఇలా కాళేశ్వరం ఎండబెట్టి మీరు ఎందుకు ఎండబెట్టిండ్రు? పక్క రాష్ట్రంలో ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరండి? పక్క రాష్ట్ర ముఖ్యమంత్రికి దత్తపుత్రుడు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు చేతులు కలిపి పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బనకచర్ల ప్రాజెక్టు కోసం కాళేశ్వరం ఎండబెట్టి కొంచెం నీళ్లు తీసుకెళ్దాం అన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుటిల ప్రయత్నంలో భాగమే మీరు ఎండబెడుతున్నారు. ఇవాళ మీరు చేయాలనుకుంటే నీళ్లను వదులుకుంటూ కూడా పక్కనే ఉన్నటువంటి కన్నెపల్లి పంప్ హౌస్ దగ్గర రోజుకు రెండు టీఎంసీలు చొప్పున నీటిని లిఫ్ట్ చేసుకుంటా మల్లన్న సాగర్ దాకా అన్ని బ్యారేజ్లు, రిజర్వాయర్లు నింపొచ్చు. ఎందుకో చేస్తలేరు అంటే చేతనైతే లేదా మీకు? ఇలా ఎవరో ఆత్మహత్య చేసుకోవాల్సిందో ఇలా ప్రజలు నిర్ణయిస్తారు, మీరు కాదు. కాళేశ్వరం ఎండగట్టి రోజుకొక రైతు చొప్పున గడిచినటువంటి ఆరు వందల రోజుల మీ పరిపాలనలో ఆరు వందల మంది రైతుల ఆత్మహత్యలకు కారణమైనటువంటి మీరు సిగ్గుపడాలి, మీరు ఆత్మహత్య చేసుకోవాలి. ఆరు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నారు మీరు, దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. కేసీఆర్ గారు.